ఒక సీరియల్ సూపర్ హిట్ అయ్యిందంటే అందులోని పాత్రలే కీలకం. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో కనిపించే ప్రతి పాత్ర ప్రత్యేకమే. ముఖ్యంగా నటన విషయంలో ఒకరిని మించి మరొకరు అనేట్టుగా వాళ్ళలో వాళ్లే పోటీ పడుతుంటారు. మహేంద్ర నటన గురించి చెప్పాల్సిన పని లేదు. ఎలాంటి ఎమోషన్ అయినా పిండేస్తారు. రిషి మహేంద్ర కాంబినేషన్ సీన్లైతే నెక్స్ట్ లెవెల్. ఇక విలనిజం విషయంలో బుల్లితెర కమల్ హాసన్ అనిపించాడు శైలేంద్ర అలియా సురేష్ బాబు. అయితే జాతీయ స్థాయిలో నెంబర్ 1 సీరియల్ గా బుల్లితెర బాహుబలిగా అవతరించిన కార్తీక దీపం సీరియల్ సైతం వెనక్కి నెట్టి టాప్ లో నిలిచిన ట్రాక్ రికార్డు గుప్పెడంత మనసు సీరియల్ కుంది. నిజానికి ఈ సీరియల్లో రిషి వస్తార్లే కాకుండా తెరపై కనిపించే ప్రతి పాత్ర నటించడం కాదు, జీవించేస్తుంటారు. వసుధార సీరియల్ లాస్ట్కు వచ్చేసరికి యాక్టింగ్లో మెరుగైంది. కానీ హేమా హేమీలున్న ఈ సీరియల్లో వసుధార తేలిపోయేది. రిషి, మహేంద్ర, జగతి, అనుపమ, ఫణీంద్ర, ధరణి ఇలా ప్రతి పాత్ర జీవించేసే వాళ్ళే. వీరిలో శైలేంద్ర పాత్ర అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పవచ్చు. పరిపూర్ణ నటుడు అంటే అన్ని హావభావాలను పలికించగలగాలి. శైలేంద్ర పాత్రలో నటిస్తున్న సురేష్ బాబు హావభావాలను పలికించడం కాదు, పారిస్తుంటాడు. బాధ, కోపం, ఉక్రోషం, క్రూరత్వం, శాంతం ఇలా ఏ ఎమోషన్ అయినా జీవించేస్తుంటాడు. ముఖ్యంగా కామెడీ విలన్గా శైలేంద్ర ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అద్భుత అన్నట్టుగా ఉంటాయి. గుప్పెడంత మనసు సీరియల్ మధ్యలోనే వచ్చాడు. కానీ శైలేంద్రగా గుర్తుండిపోయే పాత్రను పోషించాడు సురేష్ బాబు. ఈ సీరియల్ కంటే ముందు సిరిసిరి మువ్వలు, సూర్యవంశం, ఆడదే ఆధారం, శ్రీనివాస కళ్యాణం, రాజారాణి, శ్రీమంతుడు, ముత్యాల ముగ్గు, నువ్వా నేనా ఇలా చాలా సీరియల్స్లో నటించాడు. కానీ గుప్పెడంత మనసు సీరియల్లో శైలేంద్ర పాత్రతో పాపులర్ అయ్యాడు. అయితే తెలుగు సీరియల్స్లో తెలుగు వాళ్ళంటే చిన్న చూపు. అదేంటో కానీ లీడ్ రోల్స్ అంటే చాలు కన్నడ వాళ్ళ వైపు చూస్తుంటారు మన తెలుగు దర్శకులు. ఇప్పుడు తెలుగు సీరియల్స్లో కన్నడ హవా నడుస్తున్నా శైలేంద్ర పాత్రకు సురేష్ బాబుకు ఎంపిక చేయడం సంతోషించాల్సిన విషయమే. లేదంటే ఇంత టాలెంట్ ఉన్న నటుడిని చూసుండకపోయేవాళ్ళం. ఇంతకీ సురేష్ బాబు మన తెలుగోడే, అందులోనూ గుంటూరు మిర్చి ఘాటున్న కుర్రాడు. ఇతని స్వస్థలం గుంటూరు. ఈ సిక్స్ ఫ్యాట్ కటౌట్ నటనపై ఇంట్రెస్ట్తో మొదటిగా ముత్యాల ముగ్గు సీరియల్తో బుల్లితెరపై అడుగుపెట్టాడు. ఆ సీరియల్లో అప్పలరాజు పాత్రకి మంచి గుర్తింపు సంపాదించాడు. ఓవైపు సీరియల్స్లో నటిస్తూనే సినిమాల్లోనూ ప్రయత్నాలు చేశాడు సురేష్ బాబు. సరైనోడు, కీచక, చిన్నదానా నీకోసం వంటి చిత్రాల్లో నటించాడు. కానీ ఇప్పుడు మనం చెప్తేనే కానీ అతను ఆ సినిమాల్లో ఉన్నాడా అని గుర్తించలేకపోతున్నామంటే అవి అతని కెరియర్కి ఎంతవరకు ప్లస్ అయ్యాయో అర్థం చేసుకోవచ్చు. సినిమాల్లో తనకి సరైన పాత్రలు రాకపోవడంతో సీరియల్స్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన సురేష్ బాబు నెగిటివ్ రోల్స్ని చంపేస్తాడు. ప్రకాష్ రాజ్, కోటా లాంటి విలక్షణ నటుల్ని ఇష్టపడే సురేష్ బాబు వాళ్ళ మాదిరి ప్రతినాయకుడిగా పేరు తెచ్చుకోవాలని అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాడు. అన్నట్టు టాలీవుడ్లో పేరు చివరి చౌదరి అని పేరు ఉంటే అవకాశాలు మెండుగా ఉంటాయనే టాక్ ఉంది. అందుకేనేమో కొన్నాళ్ల పాటు తన పేరు చివరిన ఆ తోక కూడా పెట్టుకున్నాడు సురేష్ బాబు. కానీ అవకాశాలు మాత్రం నిల్. మనోడి టాలెంట్ ఫుల్ ఉన్నా సినిమాల్లో సరైన అవకాశాలు మాత్రం రావడం లేదనే చెప్పాలి. బుల్లితెర విలక్షణ నటుడిగా మెప్పిస్తున్న సురేష్ బాబు వెండితెరపై అవకాశం వస్తే మాత్రం విజృంభించడం గ్యారంటీనే. ఈ బుల్లితెర కమల్ హాసన్ని పట్టించుకోండయ్యా డైరెక్టర్లు, మన తెలుగోడే, పైగా గుంటూరోడే.